గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి వాటికి అమలు చేయక ప్రజలకు అనేక విధాలుగా బాకీ పడ్డారని, ఈ బాకీలపై ఓట్లు అడగడానికి వచ్చేటటువంటి కాంగ్రెస్ నాయకులను ప్రజలు నిలదీయాలని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ పిలుపునిచ్చారు. సోమవారం బోయినపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ బాకీ కార్డులను మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తే ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమవడమే కాకుండా అధికారం చేపట్టిన ఇరవై రెండు నెలల్లో లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేవలం వంద రోజుల్లో రైతులకు రెండు లక్షల రుణమాఫీతో పాటు ఎకరాకు పదిహేను వేల రైతు భరోసా ఇస్తామని, పెన్షన్లు రెట్టింపు చేస్తామని, విద్యార్థినులకు స్కూటీలు అందిస్తామని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలను పూర్తిగా వంచారని ఆరోపించారు.
మరి అప్పుడేమో మన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా, తులం బంగారం ఇస్తామని అన్నారు. ఆ మన ఇట్లాంటి బిడ్డకు అని చెప్పారు కదా, మనకు ఇరవై ఐదు వందలు ఇస్తారు, తులం బంగారం ఇస్తారు. రైతు బంధు వస్తుందా? మండల కేంద్రంలో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, మరి దాని అమలు తీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు రైతు భరోసా ఇప్పటి వరకు ఒక్కరికి కూడా రాలేదు. అదేవిధంగా ఇరవై ఐదు వందలకు సంబంధించినటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఇరవై ఐదు వందల మహాలక్ష్మి పథకం కూడా ఒక్కరికి రాలేదు. అదేవిధంగా రైతు భరోసా కూడా ఒక్కరికి రాలేదు, తులం బంగారం రాలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. మళ్ళీ కాంగ్రెస్ వస్తే వాళ్ళని మేము బొంద పెడతాం, పాతరేస్తామని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇటువంటి సందర్భంలో నిజంగా గత ఎన్నికల్లో ప్రజలను మోసం చేసి వంచించి అబద్ధాలతో అందలమెక్కినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్, మీరు తప్పకుండా ఈ మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నెరవేర్చేదాకా brs party ఈ యొక్క హామీలన్నీ ప్రజల దగ్గర ఎండగడుతుంది.